శనివారం రోజండి ఈ ఆకుని కాల్చితే చాలు, రాత్రికి రాత్రే కోట్లు వచ్చి పడతాయి అని పండితులు అంటున్నారు. ఇదేమిటా అనుకుంటున్నారు కదా, ఇది సాధారణమైన పరిహారం అయితే కాదు. ఇది కాలాన్ని, కర్మని, అదృష్టాన్ని ఒక్కసారిగా కదిలించే రహస్యమైన సంకేతం. రేపు 24వ తేదీ శనివారం, శనిదేవుడు తన పూర్తి దృష్టితో మన కర్మల్ని పరిశీలించే రోజు. ఈ రోజున చేసే చిన్న పని కూడా వేల రెట్ల ఫలితాన్ని ఇస్తుంది. కానీ ఆ పని ఏమిటో అందరికీ తెలియదు. తెలిసిన వాళ్ళు మటుకు జీవితాన్ని మార్చుకుంటారు. మీరు ఎప్పుడైనా ఇలా అనుకున్నారా? నేను కష్టపడుతున్నా, కానీ డబ్బు మాత్రం దగ్గర ఉండటం లేదు. అవకాశం వస్తుంది, కానీ చివరి క్షణంలో చేజారిపోతుంది. ఇంటి లోపల ఏదో అడ్డంకి ఉన్నట్టుంది, దాన్ని ఎలా బయటికి పంపించాలి? అసలు ఏం చేస్తే ఈ అడ్డంకులన్నీ తొలగిపోతాయి? ఎవరు నాకు సహాయం చేస్తారు అని మీ మనసులో పదే పదే ఈ ప్రశ్నలు తిరుగుతూ ఉన్నాయా? అయితే ఈ వీడియో మీకోసమే. ఇది యాదృచ్ఛికం కాదండి. ఇది శని అడ్డంకుల్ని, రుణబంధాల్ని, నిలిచిపోయిన అదృష్ట సంకేతాలన్నింటిని అన్నమాట మీకు అద్భుతంగా సరిచేసి ఇస్తుంది. అందుకే శాస్త్రం చెప్తుంది, శనివారం అంటేనే ఒక ప్రత్యేకమైన ఆకుని కాల్చితే ఈ ఆకు ద్వారా మీ ఇంట్లోని నెగిటివ్ శక్తి బూడిద అవుతుంది. ఆ బూడితో పాటు పాత అప్పులు, ఆర్థికంగా మూసుకుపోయిన ఇక చీకటి కోణాలు, దరిద్ర యోగాలు అన్నీ కూడా కరిగిపోతాయి. ఇది వినటానికి మీకు నమ్మశక్యంగా అనిపించకపోవచ్చు, ఒక కలలాగా అనిపించవచ్చు. కానీ నిజంగా అండి, ఈ విధానం అయితే చేసిన వాళ్ళు ఒకే మాట చెప్పారు, రాత్రికి రాత్రే పరిస్థితి అయితే మారిపోయిందండి అని. ఎలా అంటే, డబ్బు కోసం తిరిగిన వాళ్ళకి అనుకోని చోటు నుంచి డబ్బు వచ్చింది. అదే అప్పులు కావాలని తిరిగిన వాళ్ళు ఒక రాత్రికి రాత్రిలోపు వాళ్ళకి అప్పులన్నీ తీర్చుకునే అవకాశాలైతే వారి జీవితంలోకి వచ్చాయి. అప్పులన్నీ తీర్చుకోవటంతో పాటు వారే ఒకరికి అప్పులు ఇచ్చే స్టేజ్కి వెళ్ళిపోయారు. ఇక అనుకోని చోట్ల నుంచి డబ్బు వచ్చింది, నిలిచిపోయిన పనులు కూడా అదే వారం క్లియర్ అయ్యాయి. మీరు కరెక్ట్గా రేపు శనివారం ఈ పరిహారం చేస్తే వచ్చే శనివారం కల్లా మీకు మార్గాలన్నీ క్లియర్ అవుతాయి. మీకు అడ్డుగా ఉన్న అడ్డంకులన్నీ కూడా తొలగిపోతాయి. చేతిలో డబ్బు నిలవని వాళ్లకు సేవింగ్స్ అనేవి కూడా మొదలవుతాయి అని పండితులు అంటున్నారు. అయితే ఇక్కడ ముఖ్యమైన విషయం ఏమిటంటే, ఈ పరిహారం బలవంతంగా డబ్బు తెచ్చేది కాదు. మీ దారిలో ఉన్న అడ్డంకుల్ని తొలగిస్తుంది. అడ్డంకులు తొలగితే డబ్బు అనేదే మీ వెంట పడుతుంది. అవకాశాలు మీ తలుపు తడతాయి. అదృష్టం మీ వైపు తిరుగుతుంది. శనివారం ఎందుకు అంటే శని న్యాయాధిపతి. మీరు చేసిన కష్టాన్ని ఆలస్యం చేసినా మర్చిపోడు. కానీ ఒక సంకేతం కావాలన్నమాట. ఏంటంటే ఈ మనిషి మారటానికి సిద్ధంగా ఉన్నాడు అని. ఈ సంకేతమే ఈ ఆకన్నమాట. ఈ ఆకుని కాల్చడం అంటే మీ పాత కర్మలకు పులి స్టాప్ పెట్టడం, మీ భవిష్యత్తుకు గ్రీన్ సిగ్నల్ ఇవ్వటం.
రేపు ఒక్కరోజు, ఒక శనివారం రోజు ఈ ఒక్క చిన్న పని, కానీ ఫలితం మటుకు మీరు ఊహించని దానికంటే పెద్దదిగా వస్తుంది. కాబట్టి వీడియోనండి చివరి వరకు చూడండి. ఎందుకంటే ఏ ఆకు ఏ టైంలో కాల్చాలి, కాల్చిన తర్వాత ఏం చేయాలి, ఏ తప్పు చేస్తే ఫలితం రాదు, ఇవన్నిట్లో ఒక్కటి మిస్ అయినా కూడా ఫలితం అర్థం మాత్రమే వస్తుంది. శనివారం రాత్రి మీ అదృష్టం పరీక్షకు వస్తుంది. కాబట్టి మీరు స్కిప్ చేయకుండా చూస్తూ వెళ్తే మీకు మొత్తం కంప్లీట్గా అర్థమవుతుంది. అంతేకాదండి, మీరు వీడియోని లైక్ చేయటం కూడా అస్సలు మర్చిపోకండి. శనివారం వెంకటేశ్వర స్వామికి ఎందుకంత ప్రియమైన రోజు? శనివారం అంటే కేవలం శనిదేవుడి రోజు మాత్రమే కాదు, ఇది శ్రీ వెంకటేశ్వర స్వామి కరుణ అత్యధికంగా ప్రవహించే రోజు కూడా. పురాణాల ప్రకారం శనిదేవుడు తన కఠిన దృష్టితో జీవుల్ని కష్టపెట్టినప్పుడు వాళ్ళని రక్షించేందుకు ముందుకు వచ్చినవాడు వెంకటేశ్వర స్వామి. అందుకే శనిదేవుడే స్వయంగా నా వల్ల కలిగే బాధల నుంచి మానవుల్ని రక్షించే బాధ్యత మీరే తీసుకోవాలి అని వెంకటేశ్వర స్వామికి వరం ఇచ్చారు. ఈ కారణంగానే శనివారం రోజున వెంకటేశ్వర స్వామిని దర్శించుకుంటే శని దోషాలు, అష్టమ శని, ఏలినాటి శని ప్రభావాలు మెల్లగా తగ్గటం మొదలవుతాయి. ఇంకా ఒక ముఖ్యమైన విషయం అయితే ఉంది అని పండితులు అంటున్నారు. తిరుమలలో ప్రతి శనివారం అండి విశేషమైన పూజలు, అభిషేకాలు జరుగుతాయి. ఇవన్నీ కూడా యాదృచ్ఛికం కాదు. శనివారం రోజున వెంకటేశ్వర స్వామిని సేవిస్తే శని కారణంగా నిలిచిపోయిన కర్మ ఫలాలన్నీ కూడా చెల్లించడం ప్రారంభమవుతాయి, కదలటం ముందుకి. అందుకే పెద్దలు ఎప్పుడు చెప్తారు, శనివారం తలస్నానం చేసి వెంకటేశ్వర స్వామిని భక్తితో స్మరించుకుంటే ఈ రోజున చేసే ప్రార్థన వృధా కాదు అని. సింపుల్గా చెప్పాలంటే శని శిక్షిస్తాడు, వెంకటేశ్వర స్వామి రక్షిస్తాడు. అందుకే శనివారం వెంకటేశ్వర స్వామి ఆరాధన అంత శక్తివంతమైంది అని కూడా పండితులు అంటున్నారు. అంతేకాదండి, రేపు శనివారం రోజు కూడా ఏంటంటే, శనివారం అంటేనే ఒక ప్రత్యేకమైన రోజు. ఏది? శనిదేవుడికి సంబంధించిన రోజు, అలాగే వెంకటేశ్వర స్వామికి. వీరిద్దరితో పాటండి శనివారం రోజు కనుక మనం పరిహారాలు కానీ పూజలు కానీ చేస్తే లక్ష్మీదేవి కటాక్షం అయితే లభిస్తుంది అని కూడా పండితులు అంటున్నారు. చాలామందికి సందేహం వస్తుంది, లక్ష్మీదేవి అంటే శుక్రవారం కదా, మరి శనివారం లక్ష్మీ కటాక్షం ఎలా వస్తుంది అని. ఇక్కడే అసలు రహస్యం ఉంది. పురాణాల ప్రకారం శ్రీ వెంకటేశ్వర స్వామి అంటే లక్ష్మీదేవి స్థిర నివాసం. ఇక ఆయన హృదయంలోనే ఉంటుందన్నమాట. తిరుమలలో ఆయన ఛాతిపై ఉండే శ్రీవత్స గుర్తు లక్ష్మీదేవి అక్కడే నిత్యం నివసిస్తుందన్న సంకేతం. అందుకే శాస్త్రం చెప్తుంది, వెంకటేశ్వర స్వామిని సేవించిన వాడికి లక్ష్మీదేవి అనుగ్రహం తప్పకుండా లభిస్తుంది. స్వామివారు ఎక్కడుంటే అమ్మవారు అక్కడ ఉంటారు. ఇప్పుడు శనివారాలే ఎందుకు అంటే, శనివారం శనిదేవుడు రోజు. శని అంటే కర్మ. కర్మ అడ్డంకులు ఉన్నప్పుడు లక్ష్మీదేవికి ఇంట్లోకి రావటం కష్టం. కానీ శనివారం రోజున వెంకటేశ్వర స్వామిని మనం భక్తితో ఆరాధిస్తే శని అడ్డంకులన్నీ క్రమంగా తొలగిపోతాయి.
ఈ అడ్డంకులు తొలగిన చోట లక్ష్మీదేవి కటాక్షం అనేది స్వయంగా ప్రవహిస్తుంది. అందుకే పెద్దలు చెప్తారు, ముందు శని శాంతి, తర్వాత లక్ష్మీ కటాక్షం అని. శనివారం రోజున మీరు తల స్నానం చేసి వెంకటేశ్వర స్వామిని స్మరించుకొని శుద్ధమైన మనసుతో చేసే ప్రార్థన శని దోషాన్ని తగ్గిస్తుంది, లక్ష్మీదేవికి దారిని సాఫీగా చేస్తుంది. ఒక రకంగా చెప్పాలంటే శని తలుపులు తెరుస్తాడు, వెంకటేశ్వర స్వామి రక్షణ ఇస్తాడు, లక్ష్మీదేవి ఇంట్లో స్థిరంగా ఉంటుంది. అందుకే శనివారం చేసే ఆరాధన డబ్బు కోసం కాదు, స్థిరమైన ఐశ్వర్యం కోసం అని కూడా పండితులు అంటున్నారు. కాబట్టి మీరు వీడియోనండి స్కిప్ చేయకుండా చూస్తూ వెళ్తే మీకు మొత్తం ఏమిటి, ఈ పరిహారం ఎందుకు చేయాలన్నది క్లియర్గా అర్థమవుతుంది. అంతేకాదండి, మీరు ఫస్ట్ సారి మా ఛానల్కి వచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతకుముందు వచ్చి కూడా సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి మరిన్ని ఇలాంటి వీడియోల కోసం. అంతేకాదండి, ఈ వీడియోని మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. చేస్తారు కదా. ఉదాహరణకి చెప్పాలంటేనండి, శనివారం అంటే ఒక సాధారణమైన రోజైతే కాదు. ఇది శ్రీ వెంకటేశ్వర స్వామికి అత్యంత ప్రియమైన రోజు. అలాగే కర్మఫలాల్ని నిర్ణయించే శనిదేవుడికి కూడా సంబంధించిన రోజు అని మనందరికీ తెలుసు. అంటే ఏంటంటేనండి, ఈ ఒక్క రోజునన్నమాట భగవంతుడి కరుణ అనేది ఒక పెద్ద స్థాయిలో ఉంటుందనే చెప్పాలి. కర్మ న్యాయం కూడా ఉంటుంది. అందుకే శాస్త్రం ఏం చెప్తుందంటే ఒక మాట చెప్తుంది, శనివారం చేసే చిన్న పూజ, సాధారణంగా రోజు చేసిన పెద్ద పూజల కంటేనండి చిన్న పూజలు చేస్తే చాలు 1000 రెట్ల ఫలితం ఇస్తుందని. మన జీవితంలో కష్టాలు రావటం అండి మానవ పుట్టుకలో సహజమే, ప్రతి ఒక్కరికి వస్తుంటాయి. ఎవరు లేరు చెప్పండి కష్టాలు అనేవి రాకుండా, కష్టాలను ఫేస్ చేయకుండా. ప్రతి మనిషికి వస్తాయి కష్టాలు. కానీ కొంతమందికి ఏంటంటే కష్టం వచ్చి వెంటనే సుఖంగా మారిపోతుంది. కానీ కొంతమందికి కష్టం కష్టంగానే మారి ఎంత ప్రయత్నించినా దాటలేని గోడల్లా మారితేనే అసలైన సమస్య మొదలవుతుంది. అలాంటప్పుడే అదే సమయంలో శనివారం మనకు ఒక అవకాశం ఇస్తుంది, మీ కర్మదారిని సరిచేసుకునే అవకాశం, మీ అదృష్టాన్ని తిరిగి మలుచుకునే అవకాశం. అందుకే ఈ రోజున మనం చేసే చిన్న పరిహారం కూడా మన భవిష్యత్తుని మార్చి శక్తిగా మారుతుంది, మనకి అదృష్టాన్ని తెచ్చే ఒక అద్భుతమైన రోజుగా మారుతుంది. ఈ ఒక్కరోజు, ఒక్క శనివారం, ఒక నిర్ణయం మీ జీవితానికి కొత్త దిశనైతే ఇవ్వగలదు అని కూడా పండితులు అంటున్నారు. చాలామంది చెప్పి బాధపడుతూ ఉంటారు, ఎంత సంపాదించినా కూడా చేతిలో నిలవటం లేదండి, తీసుకున్న అప్పులు తీర్చలేకపోతున్నాము, ఇంట్లో ఎప్పుడు చూసినా ఏదో ఒక గొడవలు, ఆరోగ్య సమస్యలు, ఏం చేయాలో అర్థం కావట్లేదు, ఇల్లు వదిలి పారిపోబుద్ధి అవుతుంది అని చెప్తా ఉంటారు. ఇలాంటి దురదృష్టాన్ని అధిగమించడానికి ఏం చేయాలండి అని ప్రతిదానికి బాధపడుడైతే సమస్యకి పరిష్కారం కాదండి. మనం ఇలాంటప్పుడే ధైర్యంగా ఉండి సమస్యలకి పరిష్కారం అనేది ప్రతిదానికి కూడా ఉంటుంది. వాటిని ఎంచుకొని కనుక మనం చేసుకుంటే చాలు. ఈ దురదృష్టాన్ని అధిగమించటానికి, లక్ష్మీదేవి అనుగ్రహాన్ని నిజంగా మనం పొందటానికి రేపు శనివారం కూడా ఎంతో ముఖ్యమైన రోజు. మీరు ఈ పరిహారం చేస్తే చాలు. మీరే ఓ ఇంత చిన్న సమస్యలకి నేను అంత భయపడ్డానా, అంత బాధపడ్డానా అని ఆశ్చర్యపోతారు, నవ్వుకుంటారు అని కూడా పండితులు అంటున్నారు. అయితే కొన్ని నిబంధనలండి పాటించడం చాలా ముఖ్యమన్నమాట.
అయితే ఈ పరిహారాన్ని మీరేం చేయాలి అంటే రాత్రి పడుకునే ముందే చేయాలన్నమాట, పగలు చేయకూడదు. శనివారం ఉదయాన్నే అన్నమాట మనం చేసే ప్రతి పనికి కూడా లక్ష్మీదేవి అనుగ్రహం తీసుకురావటం ప్రారంభిస్తుంది. కాబట్టి రేపు పొద్దున్న మీరు లేచి పరిహారం ఏమో రాత్రి చేయాలి, పొద్దున్న ఏం చేయాలన్నది కూడా ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. ముఖ్యంగా శనివారం రోజు ఉదయాన్నే తలస్నానం చేసి మీరు వెంకటేశ్వర స్వామి, లక్ష్మీదేవి ఫటాలు ఉంటే కనుక వాటిని శుభ్రంగా తూడ్చేసుకొని పెట్టుకోనండి. పచ్చపూలు దొరికితే కనుక మీరు చక్కగా పచ్చపూలు తీసుకొచ్చి స్వామివారికి పెట్టండి. అంతేకాదు మీరు కొద్దిగా బియ్యపిండి తీసుకొని అందులో కొద్దిగా తేనె కలిపి లేదా బెల్లమన్నా కలిపండి. కొంచెం నీళ్లు పోసి ఒక పిండి దీపాన్ని తయారు చేయండి. కొద్దిగా లైట్గా పసుపు వేసి చేసిన తర్వాత దానికి చక్కగా పసుపు కుంకుమ బొట్లు పెట్టేసి ఒక తమలపాకు అనేది తీసుకోండి. తీసుకొని దాని మీద ఈ బియ్యపిండి దీపాన్ని పెట్టండి. ఇక ఈ విధంగా చేయటం వల్ల ఇది రేపు శనివారం పొద్దున్న చేసే పని అన్నమాట. వీలైతే చేయండి. ఇక ఇలా చేయటం వల్ల ఏమవుతుందంటే అష్టమ శని దోషాలు గణనీయంగా తగ్గుముఖం పడతాయి. శనివారం రోజున మనం కొన్ని ఇలాంటి పనులు చేయటం వల్ల ఏమవుతుందంటేనండి మనకి ఉన్న చిన్న చిన్న అడ్డంకులు అనేవన్నీ కూడా కరిగిపోతూ ఉంటాయన్నమాట. ఇక అయితే అలాగే మనం శనివారం రోజండి తెలిసి తెలవక కూడా కొన్ని కొన్ని పొరపాట్లు అస్సలు చేయకూడదు. చాలామంది ఏం చేస్తారంటే నాన్ వెజ్ అది తింటూ ఉంటారు. అలా తినకూడదు. వెంకటేశ్వర స్వామికి పూజలు చేసేటప్పుడు అండి నాన్ వెజ్ అట్లా శనివారం రోజు తినకూడదు ఆ స్వామివారికి. ఇక అంతేకాకుండా అండి ఎప్పుడన్నా సరే మీరు ఏదన్నా ఫస్ట్ ఆ స్వామివారి గుడికి వెళ్ళాలి అనుకొని మానేసి వేరే గుడికి వెళ్ళినా కూడా ఏదో ఒకటి అవుతుంది, గుర్తుపెట్టుకోండి. కాబట్టి అలా అస్సలు చేయకండి. మీరు వెంకటేశ్వర స్వామి వారి గుడికి వెళ్ళాలి అంటే ఖచ్చితంగా ఆయన గుడికి వెళ్ళినాకే మిగతా గుళ్ళకి వెళ్ళి దర్శనం చేసుకోండి, లేకపోతే చాలా ఇబ్బందులు పడతారు అని కూడా పండితులు అంటున్నారు. శనివారం రోజు వెంకటేశ్వర స్వామి దగ్గర ఏ విధంగా మనం మసులుకోవాలో ఇప్పుడు చెప్పుకున్నాము. అలాగేనండి ఈ శనీశ్వరుడి దగ్గర కూడా మనము ఎలా చెయ్యాలి శనివారం రోజు మన పనులు అంటేనండి, ఏంటంటే మన సాంప్రదాయంలో వారంలో ఒక్కొక్క రోజు ఒక్కొక్క దేవుడికి అంకితం చేశారు. శనివారం ఏమిటి, సూర్యభగవానుడు కుమారుడైన శనీశ్వరుడి రోజుగా పరిగణించబడుతుందన్నమాట. ఈ శనీశ్వరుడు కూడా కర్మల్ని అనుసరించి శిక్షల్ని ఇచ్చే న్యాయదేవుడని మనందరికీ తెలుసు. శనిదేవుడు కర్మ ఆధారిత గ్రహం. అయితే శనీశ్వరుడు అనుగ్రహం కొన్ని పనులు చేయటం వల్ల కలిగితే, అంటే కష్టపడి పనిచేసే వ్యక్తుల పట్ల, పేదలకు సహాయం చేసే వారి పట్ల శనీశ్వరుడు అనుగ్రహం చూపిస్తాడు. అదే సమయంలో ఎవరైనా సరేనండి కొన్ని నియమాలు అనేవి ప్రతిరోజు పాటించాలి మనం. మనకి తెలిసి తెలియక ఎవరు చెప్పేటోళ్ళు మనకి లేరు. అంటే మనకి కొన్ని కొన్ని విషయాలు తెలవు, తెలుసుకోవాలని కూడా మనకి తెలవదు. ఇక అలా వెళ్ళిపోతూ ఉంటాం. ఇవాళ సోమవారం, రేపు అట్లా అనుకుంటా, మంగళవారం అది ఇది అనుకుంటా. అయితే ఆ రోజులలో కూడా కొన్ని కొన్ని నియమాలు ఉంటాయంటండి. ప్రతి వారానికి కూడా ఆ నియమాల్ని కనుక ఉల్లంఘిస్తూ ఇష్టానుసారం కనుక ప్రవర్తిస్తే మనకి ఇలాంటి ఎదురు దెబ్బలు అయితే బాగా తగులుతాయి అని కూడా పండితులు అంటున్నారు.
ఇక శనిదేవుడు కూడా అండి ఏంటంటే ఎవరైనా సరే శనివారం రోజు వారి ఇష్టానుసారం ప్రవర్తిస్తే ఇక శిక్షిస్తారట. ముఖ్యంగా శనివారం రోజునండి కొన్ని పనులు చేస్తే శనీశ్వరుడికి విపరీతమైన కోపం వస్తుందంట. అటువంటి వ్యక్తుల జీవితంలో అష్ట కష్టాల్ని కల్పిస్తాడట. ఈ రోజున శనివారం రోజున పొరపాటున కూడా కొన్ని చేయకూడని పనులైతే ఉన్నాయండి. అవి ఏంటన్నది తెలుసుకొని మనం జాగ్రత్తగా ఉంటే కనుక మనకి వచ్చే ఇలాంటి విపత్తుల నుంచి తప్పించుకోవచ్చు. ఏంటంటే శనివారం రోజు గడ్డం, జుట్టు, గోర్లు కత్తిరించడం నిషేధించబడింది. శనివారం గడ్డం, జుట్టు, గోర్లు కత్తిరించుకుంటే శనిదేవుడు కోపగించుకుంటాడట. శనివారం ఈ పని ఎవరు చేసినా శనీశ్వరుడు వారిని ఇబ్బంది పెడతాడట. అలాగే శనివారం నాడు తల్లిదండ్రులంట తమ కూతుర్ని అత్తవారింటికి పంపకూడదని కూడా నమ్ముతారట. శనివారం రోజున కూతుర్ని అత్తమామల ఇంటికి పంపితే ఆమె వైవాహిక జీవితం బాగా ఉండదని, భార్యాభర్తల మధ్య విభేదాలు వచ్చి ఏర్పడి విడిపోవటానికి దారితీస్తుందని కూడా పండితులు అంటున్నారన్నమాట. అలాగే శనివారం రోజున నూనె, నల్ల మినప్పప్పు కొనటం మానుకోవాలన్నమాట. ఇక ఏంటంటే ఇలాంటి కొనేవారి మీద శనీశ్వరుడు కోపంగా ఉంటాడట. ఈరోజండి నూనె, నల్ల మినప్పప్పును దానం చేయటం వల్ల మటుకు విశేషమైన ఫలితాలను ఇస్తాడంట. అలాగే ఇందాక చెప్పుకున్నట్టు శనివారం పొరపాటున కూడా మాంసం ఇక అలాంటివి తినకూడదు. శనివారం ఇలా చేస్తే వారిపై శనిదేవుడు చాలా కోపంగా ఉంటాడు. అటువంటి వారిని జీవితంలో అష్ట కష్టాల పాలు చేస్తాడు. అలాగే ఉప్పు కొనకూడదు. ఇక అశుభ సంఘటనలు అయితే జరుగుతాయంటండి శనివారం రోజు ఉప్పు కొంటే కనుక. ఇనుము అసలే కొనొద్దు. ఈ శనీశ్వరుడికి ఇనుప లోహం అంటే ఇష్టం. అయితే శనివారం ఇనుము కొనటం, అమ్మటం నిషేధించబడింది. అంతేకాదు ఈరోజు ఇనుము ఇంటికి తీసుకురావద్దు. ఇలా చేయటం వల్ల శనిదేవుడు కోపంగా ఉంటాడట. కాబట్టి ఇలాంటి చిన్న చిన్న విషయాలు గుర్తుపెట్టుకొని మనం కనుక రోజు మసలుకుంటే అసలు మనకి కొంచెం ఇలాంటి ఏంటంటే కొన్ని కొన్ని వస్తూ ఉంటాయి విపత్తులని, వాటి నుంచి తప్పించుకోవచ్చు అని కూడా పండితులు అంటున్నారు. వినటానికి చిన్నగా ఉంటాయి కానీ ఫలితం మటుకు చాలా ఘోరంగా ఉంటుంది తెలవకుండా చేస్తే. అదే పాటిస్తే ఇక అద్భుతాలే జరుగుతాయి అని కూడా పండితులు అంటున్నారు. కాబట్టి శనివారం రోజున ఈ వస్తువుల్ని కొనకుండా ఉండండి. అలాగే శనివారం రోజు రాత్రి పడుకునే ముందు ఈ చిన్న ఆకు పరిహారాన్ని ప్రయత్నించండి. మీ జీవితం మొత్తం మారిపోతుంది. ఇప్పుడు శనివారం రాత్రి ఏ ఆకు కాల్చాలి, ఆకు రహస్యం ఏమిటో పూర్తిగా తెలుసుకుందాం. ఈ పరిహారానికి మనకు కావాల్సిన ఆకు ఏ ఆకు అనుకుంటున్నారు కదా, ఇది కావాల్సిన ఆకు వచ్చేసి రావి చెట్టు ఆకు మాత్రమే ఉపయోగించాలి. ఎందుకంటే మన హిందూ సంప్రదాయంలో రావి చెట్టుకు ఉన్న ప్రాముఖ్యత మాటల్లో చెప్పలేనంత గొప్పది. రావి చెట్టునే అశ్వత్థ వృక్షం అని కూడా అంటారు. అంటే చెట్లల్లో రాజు, వృక్షాలకి అధిపతి. పురాణాలు ఏం చెప్తున్నాయంటే శ్రీమన్నారాయుడే స్వయంగా రావి చెట్టు రూపంలో నివసిస్తాడు అని. ఆ చెట్టు కాండంలో బ్రహ్మదేవుడు, శాఖల్లో విష్ణుమూర్తి, ఆకుల్లో శివుడు నివసిస్తాడు అని శాస్త్రాలు స్పష్టంగా చెప్తున్నాయి. అందుకే రావి చెట్టుని త్రిమూర్తి స్వరూపం అని అంటారు. బ్రహ్మ సృష్టికి, విష్ణు పోషణకు, శివుడు లయకు ప్రతీకలన్నమాట. ఈ మూడు శక్తులండి ఒకే చోట ఉన్న వృక్షం కాబట్టి ఈ పరిహారానికి మనం రావి ఆకును తీసుకున్నామన్నమాట. సింపుల్గా చెప్పాలంటే ఇది కేవలం ఒక ఆకు కాదు, దైవశక్తిని మోసుకువచ్చే పత్రం. అందుకే శనివారం రోజున ఈ రావి ఆకుతో చేసే పరిహారం సాధారణ పరిహారం అయితే కాదు, మీ కర్మదారిని మార్చే శక్తివంతమైన విధానం అని కూడా పండితులు అంటున్నారు. ఈ రావి ఆకు వచ్చేసండి దైవశక్తితో పాటు పాజిటివ్ ఎనర్జీని కూడా బాగా ఎక్కువగా ఆకర్షిస్తుంది. కాబట్టి రేపు ఉదయం లేదా సాయంత్రం సమయంలో, మరీ చీకటి పడ్డాక వద్దండి, చీకటి పడకముందే 3-4 గంటలప్పుడు వెళ్ళిపోయి మీరు రావి చెట్టు దగ్గర నుంచి ఈ ఆకును సేకరించండి. ఆకు పచ్చగా మంచిగా ఉండాలి, ఆరోగ్యంగా, కాడతో సహా కొయ్యండి. ఏంటంటే ఎండిపోయినట్టు కానీ, వడిలిపోయినట్టు కానీ, అంటే పగిలిపోయినట్టు కానీ, మచ్చలు మరకలు ఉండేటట్టు అస్సలు ఉండకూడదు. ఇక హెల్దీగా ఉండాలి ఆకు అన్నమాట. ఇక ఈ ఆకును చెట్టు నుంచి కోస్తున్నప్పుడు కూడా మీరు ఫస్ట్ ఏం చేస్తారంటే, చెట్టు దగ్గరికి వెళ్ళేటప్పుడు ఒక బాటిల్లో నీళ్లు తీసుకువెళ్ళి చక్కగా చెట్టుకి పోసి మొక్కుకొని చెట్టు చుట్టూ 3 ప్రదక్షిణలు చేసి ఇక చెట్టు దగ్గరికి ఎదురుంగకు వచ్చి మీరు ఆకును కోసే ముందండి ఇలా మొక్కుకోండి. నా దురదృష్టాన్ని పోగొట్టి నా సమస్యలన్నింటినీ నా నుంచి దూరం చేసి నన్ను చల్లగా చూస్తూ నాకు అదృష్టాన్ని తెచ్చిపెడతానికి నిన్ను కోసుకెళ్తున్నాను అని చెప్పి వేడుకోండి. ఆ తర్వాత కొయ్యండి. ఇంటికి తెచ్చిన తర్వాత మీరు ఆకును ఏం చేస్తారంటే బాగా శుభ్రంగా కడిగేయండి. కడిగేసిన తర్వాత తడి లేకుండా అండి మంచి పొడి బట్ట తీసుకొని ఈ ఆకుని శుభ్రంగా తుడ్చండి. ఎక్కడ కూడా తడి ఉండకూడదండి, గుర్తుపెట్టుకోండి. ఇక పరిహార విధానంలోకి వెళ్ళిపోదామండి. మీరు రేపు శనివారం రోజు సాయంత్రం 9 గంటల తర్వాత అన్నమాట, అందరూ భోంచేసి పడుకునే సమయంలో ఈ పరిహారం అనేది మీరు చేస్తే సరిపోతుంది. రావి ఆకు దైవశక్తితో పాటు సానుకూల శక్తిని కూడా ఎక్కువగా ఆకర్షిస్తుందని మనం చెప్పుకున్నాం. కాబట్టి మీరు ఇలా తీసుకొచ్చుకొని ఒక రావి ఆకును పెట్టేసుకున్నారు కదా, తర్వాత ఏం చేస్తారు అంటేనండి, మీ పూజా గదిలో లేదా మీరు పడుకునే గదిలో మీకు ఎక్కడ ప్రశాంతమైన శాంతమైన చోటు అనిపిస్తుందో అక్కడ కూర్చోండి. మీ కుడి చేతిలో ఈ ఆకును ఉంచుకోండి. ఈ ఆకు తుడిమ ఉంటుంది కదండి, అది మీ వైపుకి అంటే కాడ, ఈ ఆకు కాడ అనేది మీ వైపుకి ఉండేలా చూసుకోండి. ఇప్పుడు ఈ ఆకు మీదండి మీరు ఏం చేస్తారు అంటే కనుక కొద్దిగా గంధం పెట్టి దాని మీద కుంకం పసుపు పెట్టి 4 మూలలండి బొట్టు పెట్టాలన్నమాట. ఈ ఆకుకి 4 దిశల్లో 4 బిందువుల్లాగా ఉంచాలన్నమాట. ఇక ఏంటంటే ఇవన్నీ కూడా లక్ష్మీ స్వరూపాలు. ఇప్పుడు ఆ స్థలంలో ఒక దివ్యమైన శక్తి అయితే ప్రవహిస్తుంది. ఈ 4 బిందువులు పెట్టడమే ఏంటంటే అష్టదిక్కుల నుంచి మనకు అభివృద్ధి రావాలనే సంకేతం. అంతేకాకుండా ఈ రావి ఆకు మధ్యలోనండి మీరు కొద్దిగా జీలకర్ర తీసుకొని వేయాలన్నమాట. చాలా శక్తివంతమైన సంకేతం. జీలకర్రకి ఉన్న ప్రత్యేకత ఏమిటంటే మన శాస్త్రాల ప్రకారం జీలకర్ర సూక్ష్మ శక్తుల్ని కదిలించే ద్రవ్యం. నిద్రలో ఉన్న అదృష్టాన్ని మేల్కొల్పే గుణం దీనికి ఉంది. ఇంకా ముఖ్యంగా చెప్పాలంటే జీలకర్ర బుధగ్రహానికి సంబంధించింది. బుధుడంటే బుద్ధి, లెక్క, లాభం, వాణిజ్యం, డబ్బు ప్రవాహం.
అందుకే రావి ఆకులో జీలకర్ర వేస్తే ఆర్థికంగా ఆగిపోయిన మార్గాలు తెరుచుకుంటాయి. చేతిలో నిలవని డబ్బు నిలవటం మొదలవుతుంది. రావాల్సిన డబ్బు తిరిగి వచ్చే పరిస్థితులు ఏర్పడతాయి. రావి ఆకేమో దైవశక్తి, జీలకర్రేమో ధనాకర్షణ శక్తి, రెండు కలిసినప్పుడు ఇది అద్భుతమైన పరిహారం అవుతుంది. సాధారణమైన పరిహారం అయితే కాదు. ధన ప్రవాహాన్ని ఆన్ చేసే సంకేతం అన్నమాట. ఇక పండితులు ఏం చెప్తున్నారంటే జీలకర్ర పెట్టిన చోట లక్ష్మీదేవి చూపు నిలుస్తుంది అని. అందుకే శనివారం రాత్రి రావి ఆకులో జీలకర్ర వేయటం అంటే మీ ఇంట్లోకి ధనం రావటాన్ని ఆహ్వానం పంపినట్టే, ధనం రావటానికి అని కూడా పండితులు అంటున్నారనమాట. ఆ తర్వాత అండి, ఇక మీకు ఇప్పటి వరకు మీ మీద ఇవన్నీ కూడా ఎలా అవుతున్నాయి అంటే కనుక నరదృష్టి అనేది కూడా ఉంటుందన్నమాట. చెడు దృష్టి అనేది ఉండటం వల్ల కూడా ఇలాంటివి జరుగుతూ ఉంటాయి జీవితంలో. అష్ట కష్టాలు, డబ్బులు రాకపోవటం, ఇవన్నీ కూడా పోవాలంటే ఈ జీలకర్ర వేసుకున్న తర్వాత మీరు కొంచెం ఈ రావి ఆకులో ఈ జీలకర్ర మీదండి కొద్దిగా సొంటి, అంటే ఇది కేవలం వంట ద్రవ్యం కాదండి, మన శాస్త్రాల ప్రకారం సొంటికి చెడు దృష్టిని కాల్చేసే శక్తి ఉంటుంది. అందుకే పెద్దలు చెడు దృష్టి తగిలిందన్నప్పుడు సొంటి, మిరియాలు, ఉప్పు ఇవన్నీ ఉపయోగించేవారు ఇదివరకు కాలంలో. ఇప్పుడు రావి ఆకులో సొంటి వేయటం అంటే ఏంటో తెలుసా? రావి ఆకేమో దైవ రక్షణ, సొంటి నెగిటివ్ ఎనర్జీ నాశనం. ఈ రెండు కలిసినప్పుడు మన మీద, మన ఇంటి మీద పడ్డ నరదృష్టి అనేది కరిగిపోతుందన్నమాట. సొంటి అగ్నితత్వానికి సంబంధించింది. అగ్ని అంటే శుద్ధి, శుద్ధి అంటే చెడు శక్తులు అక్కడ నిలవవు. అందుకే రావి ఆకులో సొంటి వేస్తే అనవసరమైన భయాలన్నీ తగ్గిపోయి కారణం లేని గొడవలు కూడా తగ్గుతాయి. ఆరోగ్య సమస్యలు తగ్గుముఖం పడతాయి. ధనానికి అడ్డంగా ఉన్న నెగిటివిటీ తొలగుతుంది. ఇక ఒక రకంగా చెప్పాలంటే డబ్బు రావటానికి ముందు చెడు దృష్టి పోవాలి, ఆ పని సొంటి చేస్తుంది. అందుకే ఈ పరిహారంలో జీలకర్ర ధనాన్ని కదిలిస్తే సొంటి నరదృష్టిని తొలగిస్తుందన్నమాట. ఇక సొంటి లేదండి అంటే అల్లం ఎండిపోయిందున్న దాన్నైనా మీరు ఇందులో ఉపయోగించుకోవచ్చు అని కూడా పండితులు అంటున్నారు. ఇప్పుడు ఏం చేస్తారంటే ఇదంతా వేసిన తర్వాత జీలకర్ర మీద సొంటి, ఆ తర్వాత దాని మీద పచ్చకర్పూరం కూడా ఉంచాలి. పచ్చకర్పూరం అంటే ఇది తక్షణం నెగిటివ్ ఎనర్జీని కాల్చే శక్తి, చెడు దృష్టి, ఈ సంకల్పాలు, ఇక దుష్టి సంకల్పాలు, మన మీద పడిన తెలియని అడ్డంకులు ఇవన్నీ కర్పూరంలో కరిగిపోతాయి అన్నమాట. ఇవన్నీ వేసిన తర్వాత అండి ఇక మీరేం చేస్తారంటే ఆకును మీ చేతిలో పెట్టుకున్నారు కదా, దాన్ని చూసుకుంటూ మీకున్న కష్టాలు నష్టాలు అన్నీ పోయినట్టు ఊహించేసేసుకోండి. ఇక మీరు కోరుకున్న మీకు అద్భుతమైన జీవితం మీకు దక్కినట్టుగా మీరు సంకల్పం చెప్పేసుకోండి. ఇక నా జీవితంలో నుంచి మొత్తం కష్టాలు నష్టాలు పోయినాయి, నా అప్పులు తీరిపోయినాయి, నాకు డబ్బు వచ్చింది, ఇక మీకు ఏదైనా ఉద్యోగం రావాలంటే ఆ ఉద్యోగం వచ్చింది, అట్లా అన్నీ చెప్పేసుకోండి. సంకల్పం చెప్పేసుకున్న తర్వాత ఇది చేసేటప్పుడు ఒకటి గుర్తుపెట్టుకోండి, మీరు మాట్లాడుతూ చేయకూడదు. మధ్య మధ్యలో దిక్కులు చూస్తూ ఎవరన్నా వస్తే పలకరిస్తే నిశ్శబ్దంగా ప్రశాంతంగా చేయాలన్నమాట.
ఇక ఏం చేస్తారంటే ఇవన్నీ చెప్పుకున్న తర్వాత ఈ రావి ఆకుని జాగ్రత్తగా మడిచి ఒక చిన్న పొట్లాలాగా తయారు చేయాలి. ఇక దీనికి దారం కట్టాల్సిన అవసరం లేదు. ఇక సహజంగా పొట్లాల్లా మడిచి ఉంచితే చాలు. ఇక తర్వాత రాత్రి 9 గంటలు అయినాక మీరు ఇలా చేస్తారు కదా, చేసిన తర్వాత ఏం చేస్తారంటే మీ ఇంటి బయట లేదా వంటగది దగ్గర ఒక సురక్షితమైన చోట ఒక చిన్న దీపం లేదా ఏదన్నా క్యాండిల్ లాంటిదన్నా తీసుకొని పొట్లాన్నండి నెమ్మదిగా కాల్చాలి. కాలుస్తున్నప్పుడు కూడా పెద్ద మంత్రాలు అవసరం లేదు. మనసులో ఒక మాట అనుకుంటే చాలు. నా ఇంట్లో చెడు దృష్టి, నా జీవితంలో ఉన్న ఆర్థిక అడ్డంకులు ఈ అగ్నితో కలిసి నశించిపోవాలి. లక్ష్మీ కటాక్షం నా ఇంట్లో స్థిరంగా ఉండాలి. మళ్ళీ ఒకసారి అండి, నా ఇంట్లోని చెడు దృష్టి, నా జీవితంలో ఉన్న ఆర్థిక అడ్డంకులు ఈ అగ్నితో కలిసి నశించిపోవాలి. లక్ష్మీ కటాక్షం నా ఇంట్లో స్థిరంగా ఉండాలి. పొట్లం పూర్తిగా కాలిపోయిన తర్వాత ఆ బూడిదని చల్లారనివ్వాలి. ఇదంతా కూడా ఈ పొట్లాన్ని మీరు కింద పెట్టి కాల్చొద్దు. ఒక మట్టి ప్రమిద తీసుకొని అందులో పెట్టి కాల్చండి. ఇలా కాల్చిన తర్వాత ఈ బూడిదని చల్లారనివ్వాలి. తర్వాత ఈ బూడిదని తీసుకోనండి, ఇంటి బయట మట్టిలో వేసేయాలి, లేదా గాలి ఇక వేరే ఎక్కడన్నా బయటికి వెళ్ళిపోయేటట్టు వేసేయండి, అంతే. ఈ విధానం చేసిన రాత్రి నుంచే ఇంట్లో ఒక అద్భుతమైన మార్పు అయితే వస్తుంది. అనవసరమైన టెన్షన్స్ తగ్గుతాయి. తర్వాత రోజుల్లో డబ్బు విషయంలో, పనుల విషయంలో మీకు మార్పులు అయితే కనిపించడం మొదలవుతాయి. ఇది మాయ కాదండి. రావి ఆకు దైవరక్షణ, జీలకర్ర ధనచలనం, సొంటి నరదృష్టి నివారణ, పచ్చకర్పూరం నెగిటివిటీ నాశనం అన్నమాట. ఈ నాలుగు కలిస్తే ఇది పూర్తిగా శనివారం పరిహారం అన్నమాట. ఈ రకంగా చేస్తే చాలు, రాత్రికి రాత్రి ఇక మీ దగ్గరికి కోట్లు వచ్చి పడ్డా ఆశ్చర్యపడే పని లేదు అని కూడా పండితులు అంటున్నారు.